ముందుగా ఎన్డీఏ కూటమి తరపున మన జనతా మీడియాకి ధన్యవాదాలు. నా పేరు దొడ్డా కోట్లింగం, బోడవాడ గ్రామ పంచాయతీ గ్రామ కమిటీ అధ్యక్షుడిని. 30 సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీలో ఉంటున్నాము. ఎందుకంటే టీడీపీ పార్టీ అంటే బీసీల పార్టీ. రామారావు పార్టీ అప్పటి నుంచి కూడా మా పెద్దల నుంచి కూడా అదే పార్టీలో ఉన్నాము. ఇప్పుడు గత ఐదేళ్లలో అరాచక పాలన, అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైనాయి. కానీ మేము జనాల్లోకి ఈ వ్యవస్థలు ఇవన్నీ నిర్వీర్యమైనవి జనాల్లోకి తీసుకెళ్ళి ఇదేమి కర్మ ప్రోగ్రాము, బాదుడే బాదుడే ప్రోగ్రాము ఇవన్నీ ప్రజల్లోకి తీసుకెళ్ళి పార్టీ అసలు లేదనే టయాన మేమందరము కలిసికట్టుగా పార్టీకి కష్టపడి పార్టీ అధికారం తీసుకురావడం జరిగింది. 200 కాడి నుంచి 1000 రూపాయలు చేశాడు, 5 రెట్లు పెంచాడు చంద్రబాబు నాయుడు గారు. 5 రెట్లు పెంచిన తర్వాత మళ్ళీ 2000 చేశాడు. అంటే ఈ జనాలు వృద్ధాప్య పింఛన్లు ఏం పెంచడం వల్ల పైపెచ్చు అతను చంద్రబాబు నాయుడు గారంటే ముందల కంపెనీలు తీసుకొచ్చి తెలిసి మీ అందరికీ తెలిసిందే, హైదరాబాద్ ఎంత అభివృద్ధి చేసింది మన ఉమ్మడి రాష్ట్రంలో.
అభివృద్ధి.
కానీ జనాలు ఒక ఛాన్స్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి ఏదో రాజశేఖర రెడ్డి చేసినట్టు చేస్తాడని చెప్పి ఏదో ఒక ఛాన్స్ అని చెప్పి ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ ఇచ్చినందుకు జనాల్ని ఏదో అరాచక పాలన, ఏదేదో జరిగిపోయింది, ఏదేదో అసలు జవాబుతరం లేదు, అభివృద్ధి కాలని శూన్యం.
సార్, ఇప్పుడు ముఖ్యంగా
ఏమి ఒక తట్ట మట్టి వేసింది లేదు, ఒకటి వేసింది లేదు. ఏదో బటన్ నొక్కుడు, బటన్ నొక్కుడు, ఆ బటన్ నొక్కుడు కూడా కేవలం ఒక వైసీపీ నాయకులకే. మా గ్రామంలో వచ్చేసి సిమెంట్ రోడ్లు, సీసీ రోడ్లు లేవు, బాగా ఇబ్బందిగా ఉంది. డ్రైనేజీ, పొలాల్లో పోయేందుకు దారులు సరిగా లేవు. కొంచెం వాటర్ ప్రాబ్లము, ఏంటంటే ఫ్లోరైడ్ ఎక్కువ ఉంది కాబట్టి వాటర్ ప్రాబ్లం ఉంది.
డ్రింక్, తాగునీరు
త్రాగునీరు ఖచ్చితంగా కావాలి. ఇంకా సిమెంట్ రోడ్డు లేవు.
ఇవన్నీ మరి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారా?
తీసుకెళ్తాం. మాకు ఎమ్మెల్యే గారు వచ్చేసి మా గ్రామాన్ని దత్తత తీసుకుంటాం కూడా చెప్పాడు. అదే భాగంగా ముందుకెళ్తున్నాడు మన ఉగ్ర నరసింహారెడ్డి గారు.
సార్.
సూపర్ సిక్స్లో భాగంగా ఇప్పుడు పింఛను 2-3 వేలు ఉన్నదాన్ని గత ప్రభుత్వం 1000 పెంచేదానికి 5 ఏళ్ళు టైం తీసుకుంటే ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి వచ్చేసి ఒకేసారి 4000 చేయడం జరిగింది. అది పేదవాళ్ళకి లబ్ధి చెందినట్టే కదా. అదొకటి గ్యాసు ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్లో భాగంగా. రెండో హామీ. మూడో హామీ వచ్చేసి త్వరలో అది బస్సు ఫ్రీ అని అది ఇస్తున్నాడు, త్వరలోనే ఇస్తున్నాడు. మన ఉగ్ర నరసింహ గారి కృషితో అది కూడా వస్తున్నది. ఆయన ఆశయంలో, ఆయన లక్ష్యంలో 5 ఉన్నాయి. 5లో ఒకటి నిమ్స్, దాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. రైల్వే చేస్తున్నాడు. త్రాగునీరు కూడా ఇంటింటి కుళాయి అని ఇస్తా అన్నాడు, అది కూడా ఇస్తా అన్నాడు. ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి, మా ఊర్లో కూడా చేస్తున్నారు, బోడవాడలో కూడా. అట్లానే మన గత 5 ఏళ్లలో ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను నాశనం చేశాడు, ప్రాజెక్టులు నాశనం చేశాడు, పోలవరం కడతాడని అది హైట్ తగ్గించాలన్నాడు, హైట్ పెంచాలన్నాడు అని ఏదో చెప్పి మాయమాటలు చేసి గడిపాడు. వెలిగొండ ప్రాజెక్టు పూర్తి చేస్తాన్నాడు, అది చేయలేదు, ఏమీ చేయలేదు. కానీ ఏదో బటన్ నొక్కుడు, బటన్ నొక్కుడు, బటన్ నొక్కుడు, అది వాళ్ళ వాళ్ళ జేబులు నింపుకోవడానికి ఆ బటన్ నొక్కుని కానీ తప్పనించి జనాలకి, సామాన్య పేదలకి ఎటువంటి న్యాయం జరగలేదు.
నా పేరు దండివేన మల్లికార్జున, ఐటీడీపీ కోఆర్డినేటర్ మరియు బూత్ ఇన్ఛార్జ్, బోడవాడ గ్రామ పంచాయతీ. ఈ యొక్క గ్రామంలో ఇదేమి కర్మ ప్రోగ్రాము బాదుడే బాదుడు గ్రామ సభలు నిర్వహించి అనేక కార్యక్రమాల మీద తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు, జాతీయ పార్టీ ఆదేశాల మేరకు గౌరవ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి అప్పటి ఇన్ఛార్జ్ ఇప్పటి శాసనసభ్యులైనటువంటి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి సూచనల మేరకు మా మండల పార్టీ అధ్యక్షులు పువ్వాడ వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు స్టేట్ పార్టీ ఏ ఆదేశాలు ఇచ్చినా తూచా తప్పకుండా ఈ యొక్క గ్రామంలో అనేక పాట్లు పడ్డ వైసీపీ నాయకుల యొక్క దౌర్జన్యాలకు బలవుతున్న ఏ ఒక్క కార్యక్రమాన్ని వెనుకడుగు వేయకుండా కొన్ని వినాయక స్వామి నిమగ్నాలకు కూడా తెలుగుదేశం పార్టీ పాటలు ఇస్తున్నామని చెప్పేసి పర్మిషన్ ఇవ్వకుండా పర్మిషన్ రద్దు చేయించిన రోజును కూడా ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నడుపుకున్న మండల పార్టీ ఆదేశాల మేరకు. ఇట్లాగే గ్రామంలో ఏ సమస్య ఉందన్నా ఎన్నును నిలబడి మా గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ వివిధ హోదాల్లో ఉన్న కార్యకర్తలందరం కలిసి, నాయకులు కలిసి మండల పార్టీ అధ్యక్షులు గారు తెలియపరచడం, అట్లాగే మా ఇన్ఛార్జి ఉన్నటువంటి అప్పుడు ఇప్పటి శాసనసభ్యులు అప్పుడు ఇన్ఛార్జి డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారికి తెలియపరిస్తే ఇమ్మీడియట్లీ స్పందించి ఎక్కడికి వెళ్ళాలన్నా మాకు ధైర్యం ఇచ్చి నేనున్నా మీకు అని చెప్పి మాకు అన్ని ఆపద్బాంధుడిగా ఎదుర్కొని నిలబడి ఈరోజు కనిగిరి నియోజకవర్గంలో శాసనసభ్యులుగా గెలుపొందడం జరిగింది. భారీ మెజార్టీలో ఉన్నటువంటి వైసీపీని కుప్పగూల్చి 16,000 మెజార్టీతో మా గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం జరిగింది. బోడవాడ గ్రామ పంచాయతీ నుంచి కనిగిరి నియోజకవర్గంలోనే 142 పంచాయతీల్లో మొట్టమొదటి సర్పంచ్ని బోడవాడ గ్రామ పంచాయతీ నుంచే తెలుగుదేశం పార్టీలో కూడా 1 ఇయర్ క్రితం తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని ఆ రోజు బహిరంగంగా 9 కిలోమీటర్లు భారీ ర్యాలీ చేయించి గౌరవ శాసనసభ్యులు జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ నూకసాని బాలాజీ గారి ఆధ్వర్యంలో ఈ గ్రామంలో చేరికలు జరగడం జరిగింది. తదనంతరం వివిధ హోదాల్లో ఉన్న మండల నాయకుల సమక్షంలో కూడా పార్టీ కార్యక్రమాలు చేసి ఈరోజు భారీ మెజార్టీతో గౌరవ శాసనసభ్యులు గారిని శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. సార్, మాకు ఈ విషయం చేయాలి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా పార్టీకి ఎన్నెముక మీరున్నారు, మీకు ఏ విధమైన పని చేయడానికైనా నేను ఇబ్బంది లేదు, సిద్ధంగా ఉన్నాను, మీకు ఏ సమస్య వచ్చినా ఇమీడియట్లీ నాకు తెలియపరచండి. ఎమ్మెల్యే గారు అన్ని విధాలుగా మా గ్రామానికి సహకరిస్తున్నారు. ఒక్కటే కోరుకుంటున్నాం ఎమ్మెల్యే గారిని, ఎగ్జాక్ట్లీగా రేపు మనకు వచ్చినటువంటి బడ్జెట్లో త్వరగా మా గ్రామాన్ని ఆల్రెడీ మీరు దత్తత తీసుకొని ఉన్నారు సార్. మా యొక్క గ్రామాన్ని ఈ యొక్క సీసీ రోడ్లు త్వరగా శాంక్షన్ చేసి మా సీసీ రోడ్లు మళ్ళీ చేయించి, అట్లాగే మాకు ఫ్లోరైడ్ సమస్య పూర్తిగా ఉంది. ఈ యొక్క ఫ్లోరైడ్ సమస్యలో ఆర్ఎంబి వాటర్ ప్లాంట్ ఒకటి ఈ గ్రామానికి మంజూరు చేయించాలని వేడుకుంటున్నాం. మనం ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అప్పటి అధికార పార్టీ ఎంపీ అయినటువంటి Gangasani Lakshmi door to door campaign ప్రోగ్రాంలో ఉన్నప్పుడు నా మీద 498 సెక్షన్ ఏదో పెట్టి ఒక ఎఫ్ఐఆర్ చేయించడం జరిగింది కేసు. ఆ ఎఫ్ఐఆర్ కేసు కూడా ఈరోజు కూడా అలాగే ఉంది. మా గౌరవ శాసనసభ్యులు గారికి తెలియపరుచున్నాము. ఆ రోజు మమ్మల్ని స్టేషన్కి తీసుకెళ్ళినప్పుడు కూడా అప్పుడు ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మా డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మడే వచ్చి ఈ యొక్క దౌర్జన్యాలని ఖండించి పార్టీ కోఆర్డినేటర్గా పనిచేస్తున్న వ్యక్తుల్ని మీరు ఇలా స్టేషన్కు తీసుకురావడం సబాబు కాదని చెప్పి అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి కానీ ఎస్ఐ గారికి కానీ చెప్పి మరలా రోజు మమ్మల్ని బయటికి తీసుకురావడం జరిగింది.